సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిపోవడం, రేవతి అనే మహిళ చనిపోవడం కారణంగా Allu Arjun గారి పైన కేసు నమోదైంది. ఇప్పుడు Allu Arjun గారిని టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది సార్. సో దీన్ని ఏ విధంగా చూస్తారంటారు? మరి Allu Arjun లాంటి ఒక స్టార్ హీరో అరెస్ట్ అయిపోయారు, మరి ఏం జరిగే అవకాశం ఉంది? మీరేం చెప్తారు సార్ దీనిపైన?
అంటే అరెస్ట్ చేయటం జరుగుతుంది అనేది ఊహించింది. కానీ వీళ్ళు కోర్టులో ప్రయత్నం చేశారు. యాంటిసిపేటరీ కోసం ఓ ప్రయత్నం జరిగింది. కోర్టులో ఆ మేరకు వాళ్ళ అడ్వకేట్స్ వెళ్ళారు.
ఓకే.
అయితే Allu Arjun ఖచ్చితంగా అతని రెస్పాన్సిబిలిటీ ఉంది ఆ వ్యవహారంలో. ఆ అమ్మాయి చనిపోవటం అనేది యాదృచ్ఛికమో లేకపోతే ఆకస్మికంగా సంభవించినటువంటి ఏదో ప్రమాదమో కాదది. అది ఆ ప్రమాదాన్ని క్రియేట్ చేశారు అక్కడ. పుష్ప సినిమా ప్రమోషన్‌లో భాగంగా వాళ్ళు క్రియేట్ చేసిన ఈవెంట్‌లో వాళ్ళు అజాగ్రత్తగా వ్యవహరించటం వలన జరిగినటువంటి దారుణం అది.
ఓకే.
ఆ అమ్మాయి మరణం అనుకోకుండా సంభవించిందో, ప్రకృతి వైపరీత్యమో కాదది. మ్యాన్ మేడ్ డిజాస్టర్‌గానే చూడాలి దాన్ని.
ఓకే.
అంటే వీళ్ళు బౌన్సర్‌లను పెట్టుకుని వెళ్తారు హీరోలు. ఆడియన్స్ బౌన్సర్‌లు ఉండరు కదా అనేది వీళ్ళ గొడవ. కాబట్టి ఆవిడ ఎందుకు మరణించారు అది కూడా చాలా ఈజీగా మాట్లాడారు వాళ్ళు. అక్కడ ఏదో ఇది జరిగింది. అంటే ఆ లెవెల్ ప్రెషర్ ఉంది Allu Arjun సినిమాకి. మనుషులు ఆ తొక్కిసలాటలో చనిపోయారు. ఆ లెవెల్‌లో జరిగింది. అంటే కనీసం ఇప్పుడు 'ఇంద్ర' లాంటి సినిమా అప్పుడు కూడా చనిపోయారు. చనిపోతే అది ఎందుకు జరిగింది? జనం తొక్కిసలాటలో జరిగింది. ఇది టికెట్ల కోసం కౌంటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో ఒకళ్ళు ఇద్దరు చనిపోయారు అప్పుడు. విజయవాడ అప్సరా థియేటర్ దగ్గర చనిపోయారు ఒకళ్ళు. ఇంకో చోట తిరుపతిలోనే ఎక్కడో చనిపోయారు.
ఓకే.
అవి వేరు. అంటే అవి వాంటెడ్‌గా వీళ్ళు టికెట్ల కోసం చేసేటువంటి ఫైట్‌లో భాగంగా జరిగేవి. అప్పుడు ఆన్‌లైన్ బుకింగ్‌లు గొడవ లేదు కదా! ఇది టోటల్‌గా డిజైన్డ్.
ఓకే.
వాళ్ళు టికెట్లు కొనుక్కున్నారు. 1200 పెట్టి కొనుక్కున్నారు. వాళ్ళేమి రూపాయి పావలా టికెట్లు కాదు అవి. 1200 పెట్టి టికెట్లు కొనుక్కొని వాళ్ళ అబ్బాయికి సినిమా చూపించడం కోసం దంపతులు థియేటర్‌కొచ్చారు. థియేటర్‌కొచ్చేసరికి వాళ్ళ ఉద్దేశం ఏంటి? స్ట్రైట్ అవే లోపలికెళ్ళి కూర్చుంటాం, సినిమా చూసి ఇంటికెళ్ళిపోతాం అనుకుని వచ్చారు వాళ్ళు.
అవును.
వీళ్ళు Allu Arjun ఎందుకు వచ్చాడు అక్కడికి? ఆయన కూడా చాలా క్యాజువల్‌గా చెప్పాడు. అంటే నేను ప్రతి సినిమాకి వెడతాను, క్రాస్ రోడ్స్‌కి వెళ్ళటం అనేది అది అందరూ చేసే పనే, నేను చేశాను, నేను చేస్తాను. రెగ్యులర్‌గా అలాగే వెళ్ళాను అన్నాడు ఆయన. అలా వెళ్ళాను అనటం వరకు కరెక్టే. కానీ అక్కడ ఒక బయట ఈవెంట్ క్రియేట్ చేశారు. సంధ్యా థియేటర్‌కు ఉన్నటువంటి కెపాసిటీ ఏమిటి? దాని బయట ఉన్నటువంటి రోడ్డుకి, థియేటర్‌కి మధ్య ఉన్న గ్యాప్ ఏమిటి? ఆ కాంపౌండ్‌లో ఎంతమంది పడతారనే అంచనాతో వీళ్ళు డిజైన్ చేయాలి కదా!
నువ్వు ఆ ప్లేస్ని బట్టి నువ్వు ప్రోగ్రామ్ డిజైన్ చేసుకోవాలి. నువ్వు థియేటర్లోకి వెళ్ళి కనిపించు. థియేటర్ లోపల జనాలందరూ లోపలికి వెళ్ళి షో నడుస్తూ ఉండగా మధ్యలో ఆపి ఓసారి చెయ్యెత్తి సినిమా ఎలా ఉంది అని అడిగి చూసి వాళ్ళతో వచ్చేసాయి, గొడవ ఉండదు.
ఓకే.
అదే చేస్తారు జనరల్గా. లేకపోతే ఆ థియేటర్ సినిమా ఆడుతుండగా ఆ స్టేజ్ మీదకి వెళ్ళి ఓసారి పలకరించి వచ్చేస్తారు. ఇది సహజంగా జరిగేది. అది కాకుండా వీళ్ళు థియేటర్ బయట హడావిడి చేసే ప్రయత్నం చేశారు.
Okay.
అంటే ఆ రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు ఇక్కడేదో జరుగుతోంది ఏమిటి అని మాట్లాడుకోవాలి ఇంటికి వెళ్ళి. Allu Arjun సినిమా అని చెప్పుకోవాలి వాళ్ళు. చెప్పుకుంటే దాని మీద హడావిడి క్రియేట్ అవుతుంది. ఇదంతా సినిమాకి బజ్ క్రియేట్ చేయడంలో భాగంగా జరిగినటువంటి ప్రక్రియ.
ఓకే.
వీళ్ళ పిఆర్ టీం నుంచి వాళ్ళ అభిమానులకి మెసేజ్లు వెళ్ళినాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. సో వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. రెండో వైపునేమో రోడ్డు మీద ట్రాఫిక్ ఉంది. ట్రాఫిక్ వలన ఈ ట్రాఫిక్ సఫర్ అవుతుంది. ఈ థియేటర్ దగ్గర జనాలు ఎక్కువైపోయి దాంతో ఇటు నుంచి పోలీసులు లోపలికి నెట్టే ప్రయత్నం చేశారు ఆ జనాల్ని.
ఓకే.
దాంతో అక్కడ తొక్కిసలాట, లోపల కార్లు బ్లాక్ అయిపోయి ఉన్నాయి.
Okay.
అక్కడ కనీసం 10 కార్ల కంటే పట్టదు. అలాంటిది దాదాపు 200 కార్లు వచ్చినాయి అక్కడికి. ఈ కండిషను, మనిషి కాలు పెట్టి నిలబడటానికి ప్లేస్ లేదు.
అవును.
రెండో వైపు 35 mm థియేటర్ నుంచి కొంతమంది బయటకు వస్తున్నారు. ఈ గందరగోళం మధ్య వీరి అభిమానులు, వీరి విన్యాసాలు, వీరి బౌన్సర్లు, వీళ్ళందరూ కలిసి క్రియేట్ చేసినటువంటి ఒక తొక్కిసలాటలో ఆ అమ్మాయి చచ్చిపోయింది.
ఓకే.
అందుకని ఖచ్చితంగా Allu Arjun రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆయన కనీసం కన్ఫెస్ అవ్వాలి. కన్ఫెస్ కూడా కాలా. ఆయన కన్ఫెస్ అవుతున్నట్టుగా ఒక 2 వీడియోలు చేశాడు. ఒకటేమో ఆయన పర్సనల్గా ఒక వీడియో చేసి పెట్టాడు సోషల్ మీడియాలో. రెండోది సక్సెస్ మీట్లో అదే టాపిక్ని మాట్లాడాడు. ఇవి సహజంగా జరుగుతాయి అన్న టోన్లో మాట్లాడాడు ఆయన. ఇది సహజంగా జరుగుతుంది, అలాగే జరిగింది, ఇలాంటివి జరుగుతాయి అని చెప్పేసి ఫ్యామిలీస్ భయపడి థియేటర్లకు రాకుండా ఉండకండి, మీరు ధైర్యంగా రండి, ఏమీ జరగదని ఈయన భరోసా ఇచ్చే ప్రయత్నం కూడా చేశాడు దానిలో. అలా అనుకునే వచ్చి చచ్చిపోయింది ఆవిడ, మీరు క్రియేట్ చేసిన హడావిడికి. మీరు గనక ఆ హడావిడి క్రియేట్ చేయకుండా మీరు సైలెంట్గా థియేటర్లోకి వెళ్ళిపోయి ఏ ఇంటర్వెల్లోనో చెయ్యెత్తి ఆడియన్స్తో మాట్లాడుంటే ఈ తొక్కిసలాట జరిగే అవకాశం లేదు కదా,
అవును.
అమ్మాయి చనిపోయేది కాదు కదా, ఆ అబ్బాయి అన్ని రోజులు హాస్పిటల్లో ఉండేవాడు కాదు కదా. సో ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ఖచ్చితంగా దీని మీద సీరియస్గా ప్రొసీడ్ అయ్యి లీగల్గా ఆయనకి, అంటే నాన్ బెయిలబుల్ సెక్షన్సే బుక్ అయినాయి
ఓకే.
కాబట్టి ఇప్పుడు యాంటిసిపేటరీ పని కాలేదు కాబట్టి అరెస్ట్ దాకా వెళ్ళింది. యాంటిసిపేటరీ నడుస్తున్నా వీళ్ళు అరెస్ట్ చేయొచ్చు.
ఓకే.
ఒకవేళ కోర్టులో డెసిషన్ పాజిటివ్గా వచ్చి బెయిల్ వస్తే బయటకు వచ్చేస్తాడు.
లేకపోతే రిమాండ్కి వెళ్తాడు. అంతకు మించి జరిగేదే ఉండదు.
Okay.
కానీ ఇది ఒక గుణపాఠంగా మారుతుంది ఇండస్ట్రీకి.
ఓకే.
ఈ అరెస్టు ఒకవేళ అతను రిమాండ్కి వెళ్ళి రిమాండ్ నుంచి బెయిల్ మీద బయటకు వస్తే ఇది గుణపాఠంగానే చూడాలి. ఇదేదో సినిమా రంగం మీద పోలీసులు దాడిగా చూడాల్సిన పని లేదు.
ఓకే.
చాలా స్పష్టంగా ఇంకెవరూ అలాంటి తప్పులు చేయరు.
Okay.
Unwanted pressure create చేసి ఒక మనిషి చనిపోయేలాగా చేయటం అనేది ఖచ్చితంగా నైతిక బాధ్యత వహించాలి. ఆ నైతిక బాధ్యత వహిస్తూ ఎవరూ మాట్లాడలేదు, ప్రొడ్యూసర్లు మాట్లాడలేదు, ఎవరూ మాట్లాడలేదు. ఆయన ఏదో కంటి తుడుపు చర్యగా ఓ 25 లక్షలు ఇస్తాను, మీ కుటుంబానికి ఎప్పుడైనా సరే ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటాం, ముందుంటాం అని చెప్పి మాట్లాడాడు. మా పరిధిలో అనేది అంటే కండిషన్స్ అప్లై అని ఒక కాషన్ నోటీస్ కూడా ఇచ్చాడు దానిలోనే.
ఓకే.
అంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడాడు ఆయన. చాలా సెన్సిటివ్గా మాట్లాడుతున్నాను అని అనుకున్నాడు, కానీ Allu Arjun చాలా ఇర్రెస్పాన్సిబుల్గా, చాలా బాధ్యతారాహిత్యంతో మాట్లాడాడు.
Okay.
అంత బాధ్యతారాహిత్యంతో వ్యవహరించిన ఒక ప్రాణం పోవటం మీద అంత చులకన అభిప్రాయం ఉన్న అతనికి సీరియస్గా పోలీసులు తీసుకెళ్ళి కేసు బుక్ చేయటం అనేది చాలా పద్ధతైన కార్యక్రమమే. అందులో ఎవడూ బాధపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాబట్టి ఆయన ఒక్కడే కాదు, ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసిన వాళ్ళందరూ బాధ్యులే దానికి. Allu Arjun తో పాటు ఆ ప్రోగ్రామ్ ఎవరైతే డిజైన్ చేశారో అక్కడ ఎవరు ఏ పిఆర్ టీం అయితే మెసేజ్లు పంపించిందో వాళ్ళందరినీ కూడా దీనిలో అక్యూజ్డ్ నెంబర్ 1, 2, 3, 4 కింద నమోదు చేసి లోపలికి వేస్తే మరికొంత బుద్ధి వస్తుంది.
ఓకే.
ఫర్దర్గా ఇలాంటి పనులు చేయాలంటే ఎవరైనా కొంచెం ఆలోచిస్తారు. అక్కడున్న ప్లేస్ ఏమిటి, మనం చేస్తున్న పని ఏమిటి అనే దాని మీద ఒక జ్ఞానం ఉండాలి కదా. ఉన్న ప్లేస్ని బట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయాలనేది ముందుగా డిజైన్ చేసుకోవాలి. ఆ డిజైన్లోనే లోపం ఉంది.
ఓకే.
దీనిలో ప్రొడ్యూసర్ల పాత్ర కూడా ఉండొచ్చు. కాబట్టి ఎవరెవరి పాత్ర ఉందో అన్నీ బయటకు తీసి వాళ్ళందరి మీద కేసు బుక్ చేయగలిగితే